అమ్మ వేదన, భార్య ఆవేదన. మా ఫ్రెండ్స్ వస్తున్నారు, మందు పార్టీ ఉంది. చికెన్ చేయమంటే పందిలా పడుకుంటావా? కోపంగా కాలితో ఒక తన్ను తన్నగానే జ్వరంతో టాబ్లెట్ వేసుకొని పడుకున్న వసుధ ఉలిక్కిపడి లేచింది నిద్రలో నుండి హఠాత్తుగా. భయపడి లేచేసరికి ఒక్క క్షణం అయోమయంగా అనిపించింది. ఎదురుగా భీకరంగా కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ భర్త కృష్ణమూర్తి. ఎప్పుడూ అదే దేభ్య మొహం వేసుకొని ఉంటావు. ఇల్లు అంటే రావాలి రావాలి అనిపించేలా ఉండాలని ఎన్నిసార్లు చెప్పినా నీ మొండితనం నీదే. ఏది వండవా? రెంకెలేస్తూ అంటున్నాడు. జ్వరం వచ్చిందండి, చేత కావట్లేదు, నీరసంగా ఉంది. ఛీ, ఎప్పుడూ రోగాలు రోష్టులే. ఎప్పుడు చక్కగున్నావు గనుక దరిద్రపు కొంప దరిద్రపు కొంప అని కాలితో ముందున్న పిండి గిన్నెను విసిరి తంతూ విసురుగా వెళ్ళిపోయాడు. ఇల్లంతా ఎగజల్లినట్టు పిండి అంతా పరుచుకుపోయింది. బాగుచేసే ఓపిక లేక అలాగే ఒరిగిపోయింది వసుధ. అలా వెళ్ళినవాడు పేకాడుతూ పబ్బులో ఆ రాత్రంతా ఉండిపోయాడు. తర్వాత అక్కడే అలాగే నిద్రపోయాడు. తెల్లవారి పొద్దెక్కిన తర్వాత ఇంటికి బయలుదేరాడు. ఆంటీ మీకీ తాళం చెవి ఇమ్మంది అంటూ పక్కింటమ్మాయి తాళం చెవి చేతిలో పెట్టింది. గుడికో ఏదైనా పేరంటానికో వెళ్ళినప్పుడల్లా అలా ఇచ్చిపోవడం అలవాటే. లోనికి వెళ్ళగానే రాత్రి హ్యాంగోవర్ తగ్గడానికి బాత్రూమ్ కెళ్ళి స్నానం చేసి వచ్చాడు. తల తుడుచుకుంటూ నడుస్తుంటే కాలికి ఏదో తగలడంతో టవల్ పక్కకి తీసేస్తూ కిందకి చూశాడు. కింద నిన్న తన్ని వెళ్ళిన పిండి. ఏదో అనుమానంతో చుట్టూ పరికించి చూశాడు. ఎప్పటిలా ఇల్లు కడిగిన ముత్యంలా అద్దంలా మెరిసిపోవడం లేదు. ఇల్లంతా అస్తవ్యస్తంగా దుమ్ము దుమ్ముగా ఉంది. అతని భ్రువ్ ముడిపడింది. పెళ్ళయి ముప్పై వసంతాలు దాటుతున్నా ఎన్నిసార్లు ఎంత పెద్ద గొడవలైనా ఇల్లిలా ఉన్న దాఖలాలు లేవు. ఏమయింది? నిజంగానే ఆరోగ్యం బాలేక హాస్పిటల్ కి వెళ్ళిందా? కనీసం తనకి ఫోన్ చేస్తుంటే తను తాగిన మత్తులో ఏమైనా ఎత్తలేదా? సెల్ తీసి చూశాడు. ఏ కాల్ లేదు. సరే తనే ఫోన్ చేద్దామనుకుని చేశాడు. ఊహూ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎంత చేతకాకపోయినా ఇల్లిలా ఎన్నడూ పెట్టలేదు. ఆ పరిసరాలు, ఆ నిశ్శబ్దం చికాకు కలిగిస్తున్నాయి. అసహనంగా అతి భారంగా పావుగంట గడిచింది. సమయం గడుస్తున్న కొద్దీ కోపం పెరుగుతుంది. ఆకలి వల్లనేమో అది రెట్టింపవుతుంది. సరే టీవీ పెట్టుకుందామని రిమోట్ చేతిలోకి తీసుకున్నాడు. అది బరువుగా పెట్టినా దాని కింద కాగితం ఫ్యాన్ గాలికి ఎగిరి కిందపడింది. తీస్తూ ఆశ్చర్యపోయాడు. అది ఉత్తరం. అతని కళ్ళు అక్షరాల వెంబడి పరుగుతీశాయి. నేను చాలా విసిగిపోయాను. అలసిపోయాను. ఇక నా మనసుతో మీతో ఘర్షణ పడే ఓపిక నాకు లేదు. పెళ్ళయిన దగ్గర నుండి మీరు నన్ను కేవలం ఒక వస్తువుగా, భావోద్రేకాలు లేని మరమనిషిగానే భావించారు. అందమైన మీ రూపం వెనక అందమైన మనసుంటుందనుకున్నానే కానీ అందం వెనక ఇంత వికృతమైన మనసుంటుందనుకోలేదు. మీకు కావలసిన సుఖం, సదుపాయాలను అందించే రోబోలాగానే తప్ప నాకు మనసుంటుందని, దానికెన్నో ఆశలున్నాయని మీరనుకోలేదు. పెళ్ళయి ముప్పై వసంతాలు గడిచినా మీరు మారలేదు. కనీసం పిల్లలు నా మనసు అర్థం చేసుకోలేదు. అందుకే ఈ మిగిలిన జీవితమైనా నాకిష్టమైనట్లు గడపడానికి గడప దాటుతున్నాను. ఆత్మహత్య చేసుకునేంత పిరికిదాన్ని కాదు. ఎన్నో జన్మల తర్వాత ఇంతటి ఉత్తమమైన మనిషి జన్మ వస్తుందంటారు. ఆ జన్మ సార్థకత చేసుకునేలా నాకు నేను బ్రతుకుతాను. మా అమ్మ వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడు అప్పుడు ఎప్పుడో ఇచ్చిన డబ్బులు ఇప్పుడు అవసరానికి ఉపయోగపడుతున్నాయి. పిల్లకాకి నా ఆశీస్సులు. నన్ను వెతకడానికి ప్రయత్నించవద్దు. నా పిచ్చిగాని మీరెందుకు వెతుకుతారు? ఒక పని మనిషిని పెట్టుకుంటారు. సెలవు. వసుధ. ఉత్తరం చదివి హతాశుడయ్యాడు. అసలు జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇంతకాలం కనీసం తననొక మాటకు ఎదురు కూడా చెప్పలేనిది ఇప్పుడు ఏకంగా ఎగిరిపోతుందా? ఇది కలా? నిజమా? చేతులు వణుకుతుంటే కాగితం ఎగిరిపోయి టేబుల్ పైనున్న కృష్ణుని పాదాల చెంతపడింది. కాసేపటికి తేరుకుని కర్తవ్యం గుర్తొచ్చిన వాడిలా కొడుక్కి ఫోన్ చేశాడు. అమ్మ వచ్చిందా అంటూ. లేదు ఎందుకు ఇంట్లో లేదా? కొడుకు అడుగుతుంటే పెట్టేశాడు. కూతురికి చేశాడు. అక్కడా లేదనే సమాధానం వచ్చింది. మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. షుగర్ పేషెంట్ కావడం వల్లనేమో శరీరం వణకడం మొదలయింది. కొడుకు హరగోపాల్ మళ్ళీ ఫోన్ చేశాడు. తరచి తరచి అడగ్గా విషయం చెప్పాడు. చెల్లి దగ్గరికెళ్ళిందేమో కంగారు పడవద్దన్నాడు. అక్కడా లేదన్నాకే కంగారుపడి బయల్దేరతానన్నాడు. కూతురు వినీల ఫోన్ చేసింది. విషయం తెలిసి తాను అల్లుడితో చెప్పి బయల్దేరుతానంది. మృదుమధురంగా రవళించే కాలి పట్టీలతో ఇంట్లో నడ నడయాడే ఇల్లాలు లేక ఇంట్లో శ్మశాన నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. ఇంటి నుండి శుద్ధి చేసిన ముగ్గేసిన ఆనవాళ్లు లేవు. పూజ గది నుండి వచ్చే సాంబ్రాణి, అగరబత్తి సువాసనలు లేవు. భయం భయంగా బ్రష్ అందిస్తూ కాళ్లకు మడుగులొత్తుతూ ఇష్టమైనవి కష్టమైనా చేసిపెట్టే ప్రేమదేవత లేదు. బీపీ, షుగర్ మందులు వేళకు ఇచ్చే ఆత్మీయత లేదు.
ఏం చేసినా ఎందుకు చేశావనిగానీ, ఎందుకు చేయలేదనిగానీ అడిగే దిక్కులేదు. నిశ్శబ్దం ఇంత భయంకరంగా ఉంటుందని తొలిసారి తెలిసిందతనికి. నిగ్రహించుకున్న నిబ్బరం నీరుగారిపోతుంటే అతనికి తెలియకుండానే రెండు కళ్ళలో నుండి కన్నీళ్లు వరదలయ్యాయి. అలాగే నెమ్మదిగా అచేతనావస్థలో స్పృహ తప్పిందనికి కళ్ళు తెరిచేసరికి ఆసుపత్రిలో బెడ్ మీద ఉన్నాడు. ఆసుపత్రిలో చిన్న రూమ్ పక్కన మరో బెంచీ మీద కూతురు, కొడుకు కూర్చుని ఉన్నట్లున్నారు. వారి మాటలు వినబడుతుంటే మళ్ళీ భారంగా కళ్ళు మూశాడు. ఏమో అన్నయ్యా! అసలు అమ్మ ఇలా ఎందుకు చేసింది? ఏం తక్కువైంది? నాన్న తాగడం, కోప్పడ్డం అంతా మామూలేగా కొత్తేం కాదుగా ఏదో మనం మనస్సు ఆపుకోలేక వచ్చాము. ఆయన అప్పటికే కోప్పడుతున్నాడు. పిల్లలకు, ఆయనకు కష్టం అవుతుందని త్వరగా వచ్చేస్తానన్నాను. అయినా నాన్న షుగర్ పేషెంట్ అని తెలిసి ఎలా వెళ్ళింది? నాన్న ఫ్రెండ్స్ సమయానికి రాబట్టి సరిపోయిందిగానీ లేదంటే ఏదేమైనా నేను ఈవేళ వెళ్ళిపోతాను అని వినీల అంటుంది. నువ్వెళ్తే ఎలా? మీ వదిన అయితే ఈ చాకిరీ ఏం చెయ్యదు. తనకీ చిన్నపిల్ల ఉంది. అర్థం చేసుకో నాన్నను మా ఇంటికి తీసుకెళ్తే కూడా ఊరుకోదు. నాకు ఆఫీసుంది. ఈయనతో ఏ టైంకి ఏమవుతుందో ఈ టెన్షన్ నేను భరించలేను. ఆయనకసలే ముక్కుమీద కోపం. నేను తీసుకెళ్ళలేను. ఇప్పుడు పెద్ద చిక్కొచ్చి పడిందే. ఇంతకీ అమ్మ ఎక్కడికి ఎందుకు వెళ్ళినట్లు? అమ్మే ఉంటే ఈ తలనొప్పే ఉండేది కాదు కదా! నేను అందుకే తెలిసిన వాళ్ళందర్నీ కబురు చేశా. ఉత్తర ప్రకారం చూస్తే ఏదైనా ఆశ్రమంకో, హరహర కృష్ణలాంటి మఠంకో వెళ్ళి ఉంటుంది. అవునా? నువ్వలా అంటే నాకు గుర్తొస్తుంది. ఒకసారి అమ్మ అనాథాశ్రమం గురించి ఏదో పేపర్లో చదివి దాని వివరాలు ఎవరికో కావాలి అని నెట్లో చూసి చెప్పమంది ఉత్సాహంగా అంది వినీల. అయితే ఇప్పుడే ఫోన్ చేస్తాను. నెట్లో సెర్చ్ కొట్టి ఈ రెండు మూడు రోజుల్లో ఇలాంటి ఆనవాళ్ళు ఉన్నవాళ్ళు ఎవరైనా వచ్చారా అని తెలుసుకుంటాను. ఒకవేళ దొరికితే మనం అదృష్టవంతులమే. హలో! అమ్మ వృద్ధాశ్రమమా అండీ? డొనేషన్ ఇవ్వడానికి మాకు కొన్ని వివరాలు కావాలండి. ఓహో వందమంది ఉంటారా? ఈ రెండు రోజుల్లో మీ దగ్గర ఎవరైనా కొత్తవాళ్ళు చేరారా? ఆమె పేరు ఏమిటండీ? ఆఁ అవునండీ వసుధనే ఉన్నారండీ మేము ఫోన్ చేసినట్లు చెప్పకండి. మేము వస్తాము. విరాళం తెస్తాము.
ఏంట్రా అన్నయ్య, అమ్మ అక్కడికే వెళ్ళిందా? అబ్బా ఎంత అదృష్టం, దేవుడు మన మొర ఆలకించాడు. అన్నీ వింటున్న కృష్ణమూర్తి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనను ఒక్కరోజు చూసుకోవడం కష్టమైంది పిల్లలకి. భరించే అమ్మ దొరికిందని సంబరపడుతున్నారు. నిజంగా వసుధ దేవత. ఎన్ని రకాలుగా కష్టపెట్టాడు. అయినా ఎన్నడూ పల్లెత్తు మాట అనలేదు. మాటకు ఎదురు చెప్పలేదు. ఈ కొన్ని గంటల్లోనే ఆమె లేకుండా తను ఉండలేనన్నది అర్థమైంది. బుద్ధి వచ్చింది. తనకు వసుధ కావాలి. తను లేకుండా ఆమె బ్రతకగలదేమో కానీ ఆమె లేనిది తను బ్రతకలేడు. డాక్టర్ లోనికి రాగానే హరగోపాల్, వినీల ఆయనతో కలిసి బెడ్ దగ్గరికి వచ్చారు. నాన్న నాన్న అదిగో డాక్టర్ వచ్చారు, లే నాన్న, పిల్లలు పిలుస్తున్నారు. నెమ్మదిగా అప్పుడే మెలకువ వచ్చినట్లు కళ్ళు విప్పాడు. ఎలా ఉంది? కొంచెం నీరసంగా ఉంటుంది. మరేం భయం లేదు. మీరు డిశ్చార్జ్ కావచ్చు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అంటూ డాక్టర్ వెళ్ళిపోయాడు. నాన్న, అమ్మ ఆచూకీ తెలిసింది నాన్న, ఈ రోజే వెళదాం పిల్లలు డిశ్చార్జికి సన్నాహాలు చేస్తూ అన్నారు. అమ్మ అనాథాశ్రమం అన్న బోర్డు దగ్గర సరాసరి వెహికల్ని ఆపి దిగారు కృష్ణమూర్తి, వినీల, హరగోపాల్. నవమాసాలు మోసి కని పెంచి లాలించి పాలించి అనారోగ్యంలో సేవ చేసి రక్షణిచ్చి ఆసరా అయి శక్తి ఉడిగి పండుటాకై నీ చేతిలోనే నేల రాలుతుంది. ఎదురుగా బిడ్డకు పాలిస్తున్న అమ్మ బొమ్మ దగ్గర రాసి ఉంది. Women wonderful mother, outstanding friend, marvellous daughter, adorable sister, nicest gift to men from God. Vineela ఇలా అక్కడున్న కొటేషన్లు చదువుతుంటే హరగోపాల్ తొందరపెట్టి తీసుకెళ్ళాడు. ఆఫీస్ రూంలో పెద్దావిడ కూర్చుని ఉంది. ఆవిడ పైన జీవితం ఒక అద్దం లాంటిది. అద్దాన్ని చూసి నవ్వితే అది మనల్ని చూసి నవ్వుతుంది. దాన్ని చూసి ఏడిస్తే మనల్ని చూసి ఏడుస్తుంది. తేడా అద్దంలో లేదు, మనలో ఉంది, జీవితంలో ఉంది. పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.